ఏంటమ్మా పొద్దున్న దంచుతున్నావు?
అమ్మ చేపల పులుసులోకి ధనియాలు, మిరియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి అన్నీ పొడి చేసి చేపల పులుసులో లాస్ట్లో దింపబోయే ముందు వేస్తే చాలా బాగుంటుంది.
అంటే పొడి వేయటానికా? అది నెల్లూరు స్పెషల్. మా మీ విజయవాడలో ఎట్లా చేస్తారు?
నెల్లూరు స్పెషల్ ఇది. విజయవాడలో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు మగ్గిచ్చేసి బాగా టమాటాలు అవన్నీ వేసుకొని తర్వాత మసాలాలు, ఏంటి గసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లము, ఎల్లుల్లిపాయి అన్నీ వేసి, అల్లం అన్నీ వేసి బాగా ముద్దగా నూరుకొని తినే తినేవాళ్ళు పచ్చి కొబ్బరి కూడా వేస్తారు.
గసాలు ఎవరు వాడుతున్నారు ఇప్పుడు? కానీ అది ఎక్కువ రోజులు నిలవ ఉండదు కదా.
కానీ మేము కూడా వేసుకుంటాం పచ్చి కొబ్బరి. అటు సైడు వే పచ్చి మసాలా వేస్తారు, ఇటు సైడ్ అంతా నెల్లూరు సైడ్ అంతా ఇలాగా పొడి కొట్టుకొని పొడిగా వేస్తారు చేపల పులుసులో.
కాదు, అది నిలవ ఉండదు కదా పులుసు.
నిలవ ఉంటుంది రెండు రోజులు.
కొబ్బరి వేస్తే నిలవ ఎందుకు ఉంటుంది?
రెండు రోజులు దాంట్లో ఉడుకుద్ది కదా, అది ఉండదు ఎక్కువ ఇది ఉన్నట్టు.
అదండి అక్కడ వెరైటీ. అది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేసుకుంటారు. ఈ నెల్లూరు సైడ్ అయితే ఇట్లా పొడి వేస్తారనమాట, మామిడికాయ వేస్తారు. ఇదిగోండి నేనైతే ఇక్కడ ఎన్ని క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి మామిడికాయ, టమాటో, పచ్చిమిర్చి చిన్నగా ఉన్నాయి కాయలు అన్నమాట. ఇంకోటి ఉండాలి కదా, మూడు కాయలు కదా.
రెండేలే
ఇదిగోండి, కాకపోతే ఈసారి చిన్న కాయలు వచ్చినాయి. ఏదైనా మామిడికాయ మామిడికాయ కదండి. ఇదిగోండి ఫ్రెష్గా కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి చేపల పులుసు అండి మాదైతే ఇవాళ. మీరు ఎలా చేస్తారండి, మీ ఊరు సైడ్ ఎలా చేస్తారు కామెంట్లు చేయండి. తెలుసు చాలామందికి నెల్లూరులో చేసే చేపల కూర కూడా, కాకపోతే ఒక చిన్న వీడియో అలా పోస్ట్ చేస్తున్నాను. దీన్ని కూడా పెట్టాలని అయితే కామెంట్ అయితే చేయొద్దండి ఎవరు. ఏదో ఒక వీడియో ఏదో ఒకటి పోస్ట్ చేయాలి కాబట్టి అట్లా చేస్తున్నానండి. ఇంకా కర్రీ అంటారా, చాలాసార్లు పెట్టున్నాను, అందుకనే నేను దాన్ని నేను పెట్టట్లేదు కర్రీని. చేపలు కూడా చూపించట్లేదండి. దీంట్లో చిక్కుడుకాయ ఒకటి వచ్చేసింది. చిక్కుడుకాయ కూడా ఊరగాయ పెడతారంట కదమ్మా.
పెడతారు
చిక్కుడుకాయను కూడా
పెడతారు ఉజ్జాయింపుగా వేసుకొని పెడతారు, బాగుంటుంది.
ఉజ్జాయింపుగా నేను అదే క్యాలీఫ్లవర్ పెడతావు కదా నువ్వు, అట్లాగే
అలాగే అలాగే దాన్ని దీనికి కూడా నిమ్మరసం అది వేసుకొని పెడతారు.
అలా దీంట్లో ఇప్పుడు చిక్కుడుకాయ వచ్చిందండి పచ్చిమిర్చిలో, అందుకని ఆ విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఏదో చిన్న ఛానల్ వాళ్ళమండి, కొంచెం ఛానల్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మీరు ఏం కర్రీ అండి ఈరోజు? మేమైతే పెద్దదే చేప తెచ్చారు ఈయన, అది చేపల పులుసు కొంచెం ఫ్రై చేద్దామని అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నామండి. సరే దంచుతున్నాం కదా, అది కొంచెం వీడియో పెడదామని అట్లా పెట్టామండి. మా వీడియో కనుక నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, కామెంట్ మర్చిపోకుండా చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.